ఇప్పుడు ఉండేటటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పేరుతో పాదయాత్ర చేసేటప్పుడు ఇదే పలాస కేంద్రంగా యూటీఎఫ్ గా మేము ఒక వినతిపత్రం ఇచ్చాం. అయ్యా, ఈ 117 జీవోని రద్దు చేయండి. ఆ రద్దు చేసిన జీవో వలన ఈ ప్రభుత్వ పాఠశాలలు అనేటటువంటి మనుగడ కొనసాగిస్తాయి. లేని పరిస్థితుల్లో రానున్న కాలంలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని చెప్పుకునే పరిస్థితికి వెళ్ళిపోతాం అని మొరపెట్టుకుంటే, ఆ మొరపెట్టుకున్న సందర్భంలో మేము పూర్తిగా రద్దు చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఈ విద్యాశాఖ మంత్రి నేడు విద్యాశాఖ వైపు కాకుండా మిగిలిన అన్ని శాఖల వైపు చాలా సుస్పష్టంగానే చూస్తున్నారు. మరి విద్యాశాఖను ఎవరు చూస్తారు? మరి విద్యాశాఖ అధికారులను అప్పచెప్పి విద్యాశాఖలో ఏం జరుగుతుందో, ఇక్కడ జరుగుతున్నటువంటి గందరగోళంలో ఏముందో తెలుసుకునే స్థితిలో లేకుండా మరి ఆయన కేవలం IT శాఖ, మిగిలిన శాఖల మీద ఇంపోజ్ అవుతున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలు అనేటటువంటి బ్రతకపోతే రేపు సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఈ విద్య అనేది దూరం అవుతుంది. ఆ విద్య దూరం అవ్వకుండా ఉండాలని గత 15 నెలలుగా ప్రభుత్వ అధికారులతో చర్చల్లో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కమిటీ పాల్గొంటూ అనేక వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ ఈ ప్రభుత్వం స్పందించలేదు కదా. ఇప్పుడు మరిన్ని బోధనేతర కార్యక్రమాలు అమలు చేస్తూ ఈ సమాజంలో ఉపాధ్యాయుడే ఈ విద్య చెప్పట్లేదు అనే ఒక ధోరణిని తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తుంది. దానిని మేము వ్యతిరేకిస్తూ రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కాకపోతే ఎంత దూరం వరకైనా వెళ్తాం. ఈ ప్రభుత్వాల్ని మళ్ళొకసారి మేల్కొల్పి దానిని తుది వరకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, మరి అలాగే ఇది కేవలం యూటీఎఫ్ పోరాటం ప్రారంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. ఒకవేళ ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కోకపోతే రేపు నిరంతరం ఈ పోరాటం ఉపాధ్యాయుల్లో ఉంటుంది. ఈ పోరాటం చివరికంటూ ప్రభుత్వానికి చేరుతుంది. చేరినప్పటికీ ఆ ప్రభుత్వానికి చెంపపెట్టుగా తగులుతుంది. అది అతి తక్కువ కాలంలోనే చేరుతుందని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని కోరుకుంటున్నాం.